హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సింపుల్గా ఇంట్లోనే చికెన్ దమ్ బిర్యానీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అది ఎలాగో ఫుల్ వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ముందుగా సన్నగా తరిగి పెట్టుకోవాలి, వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోండి ఉల్లిపాయలు. ఇలా సన్నగా తరిగి పెట్టుకొని ఇలా సపరేట్ సపరేట్గా మనం ఇట్లా ప్రెస్ చేసామంటే అవి సపరేట్ సపరేట్గా విడిపోతాయి పొరల పొరలుగా. ఇలా చేసుకోవాలి. ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలను కూడా వేసేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం నూనెలో నుంచి తీసినాక ఇంకా కొంచెం కలర్ వస్తాయి అన్నమాట ఉల్లిపాయలు. అందుకని చెప్పేసి కొంచెం ఇలా దోరగా ఉన్నప్పుడే పక్కన తీసి పెట్టుకోవాలి. మరీ నల్లగా వేపేయకండి. ఉల్లిపాయలు వేగటంలోనే టేస్ట్ అనేది ఉంటుంది, బిర్యానీ టేస్ట్ అనేది. అందుకోసం చెప్తున్నాను. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయలను తీసి పక్కన పెట్టుకోవాలి. అవి బయటికి తీసినాక ఇంకా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఈ విధంగా చూసారా, ఇలా మనం అంటే ఎలా వస్తుందో అతుక్కోకుండా ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఉల్లిపాయలు. మనకి నూనె నూనెగా అంటుకోకుండా ఇలా డ్రైగా వేగాలి ఉల్లిపాయలు, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని 1కి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసాను. వాటర్ ఏం లేకుండా చూసుకోండి. ఒక లెగ్ పీస్ అయితే తీసుకున్నాను. పెద్ద పీస్లో తీసుకోండి, చికెన్ దమ్ బిర్యానీ కదా, బాగుంటుంది టేస్ట్ అనేది. దీనిలోకి 3 టేబుల్ స్పూన్ల దాకా కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా ఇది బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నాను. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, అలాగే ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాను. ఇంకో హాఫ్ లెమన్ మనం రైస్ ఉడికేటప్పుడు వేయాలి, మరి ఎక్కువ వేసేసుకోకండి, రైస్ అస్సలు తినలేము పుల్లగా ఉంటే, అందుకోసం చెప్తున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 5-6 తీసుకున్నాను. చూసారా, ఈ విధంగా మనం ఆనియన్స్ ఇలా అంటే సౌండ్ రావాలి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ ఆనియన్స్.
ఇలా నలిపితే సౌండ్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. నూనెలాగా ఉండి బ్లాక్గా అయిపోయిస్తే అస్సలు బాగోదు టేస్ట్. మనకి ఆనియన్స్ ఫ్రై అవటంలోనే ఉంటుంది టేస్ట్ అంతా బిర్యానీ. అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర ఇలా శుభ్రంగా వాష్ చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే నెయ్యి ఒక 4 స్పూన్లు, అలాగే ఒక 5-6 స్పూన్లు పెరుగు తీసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్లోకి 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్కి అయితే చూపిస్తున్నాను. మీరు 1 కేజీ తీసుకునేటప్పుడు 2.5 టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే నేను ముందుగా చూపించిన మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను. ధనియాల పొడి, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, పసుపు, కారం, ధనియాల పొడి వేసేసుకుంటున్నాను మొత్తం. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఒక 5 స్పూన్ల దాకా పెరుగు అయితే తీసుకుంటున్నాను. బిర్యానీలోకి పెరుగు అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. అలాగే నిమ్మరసం ఇందాక చూపించాను కదా, 1 లెమన్లో ఒక హాఫ్ వేసాను. ఉల్లిపాయల్ని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి, బ్రౌన్ ఆనియన్స్ని. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకున్నాను, అవి కూడా వేసేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేస్తున్నాను. అలాగే మనం ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ కూడా వేసుకోవాలి. అప్పుడే ఈ బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై చేసింది మాత్రమే వేయండి బిర్యానీలోది, సపరేట్గా తీసి వేయకండి. ఆనియన్స్ ఫ్రై చేసింది అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకోసం చెప్తున్నాను. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది కూడా చెప్పాలా అని అనుకోకండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఎంత కలుపుతామో అంత బాగా ముక్కలకు పడుతుంది. అలా అని మొత్తం పిసికేయకండి, నిదానంగా కలుపుకోండి ముక్కకి ముక్కకి.
ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మీకు టైం ఉంటే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే మనం రైస్లో దమ్ చేస్తాం కదా, చప్పగా లేకుండా ముక్క అనేది చాలా బాగుంటుంది టేస్ట్. అందుకోసం చెప్తున్నాను. టైం ఉంటే 1 అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసి మనం రైస్ ఉడికేలోపు ఇది మంచిగా ముక్కలకు పడుతుంది మసాలా అంతా. ముందుగా కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ రైస్ ఉడికేలోపు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ కానీ టైం ఉంటే ఒక 1 అవర్ కానీ ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవటం వల్ల ఉప్పు, కారం, పసుపు అన్నీ మనకి ముక్కలకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్ అనేది చప్పదనం లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం చెప్తున్నాను. టైం ఉంటే ఇలా చేసుకోండి, లేదంటే మనం రైస్ ఉడికించేలోపైనా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ రెడీ చేసుకుంటాము అనగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ బాస్మతి రైస్ కడిగి నానపెట్టుకోవాలి. ఎక్కువ మనం నార్మల్ రైస్ కలుపుతూ మాత్రం కడక్కండి, చాలా నిదానంగా కడగాలి. ఇది ఒకసారి కడిగితే సరిపోతుంది బాస్మతి రైస్. ఎక్కువసార్లు కడిగినా నానిపోతే ఈ రైస్ అనేవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంది. అందుకే చెప్తున్నాను, వన్ టైం కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టేసుకుంటే సరిపోతుంది. దీనికోసం ఎసురుకి తీసుకున్న నీళ్ళు, నేను ఇక్కడ 2.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 8 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. అంటే మనకి డబల్ క్వాంటిటీ తీసుకోవాలి, ఎసురు వంచాలి కాబట్టి. దీనిలోకి బిర్యానీ ఆకు, ఈ వాటర్ అనేవి మనకి ఎలా ఉండాలంటే మనం సముద్రపు నీళ్ళు కానీ ఉప్పగా ఉంటాయి చూడండి, ఆ విధంగా ఉండాలి. అప్పుడే మనకి రైస్కి పడుతుంది. దీంట్లో బిర్యానీ స్పైసెస్, చెక్క, లవంగాలు, మరాఠీ మొక్క, అలాగే బండ పువ్వు అంటారు కదా, అది కూడా వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నిమ్మరసం, కొంచెం నెయ్యి వేస్తున్నాను. నిమ్మరసం వేయటం వల్ల మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. రైస్ అనేది విరిగిపోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. అందుకోసం లెమన్ అయితే యూస్ చేస్తున్నాను. నేను ఇక్కడ మొత్తం బిర్యానీకి 1 లెమన్ అయితే తీసుకున్నాను. అంతకు మించి ఎక్కువ వేసుకోకండి, మరీ పుల్లగా ఉన్న అసలు బాగోదు బిర్యానీ, అందుకోసం చెప్తున్నాను. మీరు ఎక్కువ మోతాదులో తీసుకుంటే 2 వేసుకోవచ్చు. ఇలా ఎసురు మరుగుతున్నప్పుడు వాటర్ అన్నీ వంపేసి ఈ రైస్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే మనం స్పీడ్ స్పీడ్గా వేసేస్తే ఆ వాటర్ అనేవి బాగా మరిగి ఉంటాయి కాబట్టి చేతుల మీద పడే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకని చెప్తున్నాను, జాగ్రత్తగా వేసుకోండి. కొత్తగా ఎవరైనా చేసే వాళ్ళకైతే జాగ్రత్తగా వేసుకోండి. అలవాటైన వాళ్ళైతే ఇబ్బంది లేదు. ఇలా కొత్తగా చేసే వాళ్ళకి అలవాటు లేకపోతే మన కాడ జల్లెడ గిన్నె ఉంటుంది కదా, దాంతో అయినా వాటర్ అన్నీ తీసేసి వేసుకోవచ్చు. ఎక్కువ కలిపేయకుండా ఒకసారి అలా తిప్పేసి ఇంకా ఉడికించుకుందాం రైస్. రైస్ అనేది మనకి ఒక 80% ఉడికితే సరిపోతుంది. మామూలు రైస్ ఉడికినట్టు ఉడకాల్సిన అవసరం లేదు. ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది రైస్. మరి మనం ఇట్లా పట్టుకొని నలిపినప్పుడు మరీ మెత్తగా రాకుండా కొంచెం పలుగ్గా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనం దమ్ చేస్తాం కదా, అందుకోసం చెప్తున్నాను. ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ కూడా నేను బిర్యానీ పాట్లో అయితే వేసేసుకున్నాను. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. కుప్పలాగా వేసేయకుండా ఇలా మనం బిర్యానీ దేంట్లో అయితే చేసుకుంటామో ముక్క ముక్క సపరేట్గా పెట్టేసేయండి. అప్పుడే ముక్క అనేది బాగా ఉడుకుతుంది. నేను ఇక్కడ చికెన్ ఏమి ఉడికించలేదు. ఉడికించి చేస్తాను, ఆ స్టైల్ వేరు, ఈ స్టైల్ వేరు అనమాట. అలా కూడా చేస్తాను దమ్ బిర్యానీ. ఇది ముక్కలు అనేవి ఉడికించకుండా చేస్తున్నాను. ఇలా రైస్లోంచి వాటర్ అంతా వంపేసిన తర్వాత ఇలా లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ వేసుకోవాలి. మళ్ళీ కొత్తిమీర పుదీనా కొంచెం, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం, నెయ్యి వేసేసుకుంటున్నాను ఫైనల్గా.
నెయ్యి కూడా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసి దమ్ చేసుకోవడమే. ఇదంతా సిమ్లో ఉంచేసి చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి, అడుగంటే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం ఎంత మందంది తీసుకున్నా సరే గిన్నె హై ఫ్లేమ్లో పెడితే ఉడకదు, మాడిపోతుంది. ఈ విషయం గుర్తుంచుకోండి. హీట్ వచ్చిందంటే గిన్నెకి అంటుకుపోద్ది చికెన్ అనేది. ఇలా బరువు అయింది పెట్టేసి ఒక 30 మినిట్స్ సిమ్లో ఉంచి దమ్ చేసుకుంటే మనకి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది taste. Home made chicken dum chicken biryani juicy జ్యూసీగా ముక్కలు చాలా బాగుంటుంది టేస్టీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి పక్కా కొలతలు అయితే చెప్పాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారా ముక్క అనేది మనం ఇంకా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. అంతేనండి, simple and tasty chicken dum biryani recipe అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.